సంబంధించి మూసీ సుందరీకరణ విషయంలో మీకు ఎంత నష్టం జరుగుతుంది, అసలు ఏంటి మీ పరిస్థితి?
సార్ ఫస్ట్ నేను నా
ఎంత నష్టం జరుగుతుంది
సార్ మాకు ఇప్పుడు చెప్పినట్టు మేము ఇక్కడిక్కడెక్కడే కట్టుకుని ఉన్నాం సార్. మా ఇంటి దగ్గర బఫర్ అని తెలియట్లేదు, మాకు ఏం తెలియట్లేదు సార్. అసలు ఎవరు ఏం చెప్పట్లేదు మాకు. ఒక ఎక్కడో వస్తున్నారు, సడన్గా మార్క్ చేస్తున్నారు. ఈరోజు వస్తున్నారు, ఒక కార్ వేసుకుని వస్తున్నారంటే మాకు టెన్షన్ అవుతుంది సార్. అసలు ఇంట్లో మా అత్తమామలు ఉంటారు, మేము ఉంటాము, వర్క్ చేసుకుని ఉంటాం. ఇప్పుడు వరకు మేము బయటకు వచ్చి ఎవరిని ఏది అడిగింది లేదు సార్. ఎక్సెప్ట్ మా కాలనీ ఫంక్షన్స్కి వెళ్ళి ఆనందంగా ఉండేవాళ్ళం సార్ మా కాలనీలో. ఇప్పుడు మేము ఎలా దిగజారామంటే రోడ్డు మీదకి ఎక్కి తెలంగాణ భవన్ చుట్టూ, గాంధీ భవన్ చుట్టూ తిరుగుతూ మా పరిస్థితి ఇలా అయిపోయింది సార్. మేము ఎవరికి గుట్టు చప్పుడు కాకుండా ఇంట్లో మా ఇల్లు మేము తిన్నామా ఉన్నామా. ప్రతి సర్కారు, ప్రతి ప్రభుత్వం కూడా కింద స్థాయి వాళ్ళకి ఏదో ఒక పథకాలు, ఏదో ఒక స్కీమ్, దానికి కూడా మా బాధ్యతగా మేము ఇన్కమ్ ట్యాక్స్లు కడుతున్నాం. మేము ప్రతి దానికి ట్యాక్స్ కట్టేసి మా వంతుగా ఎవ్రీ మంత్ స్టార్టింగ్ స్టార్టింగే మేము ఈ ఎవరికి డిఫాల్టర్ కాకుండా చేసేస్తున్నాం సార్. వాళ్ళకు ఉన్నాయి, పెద్దవాళ్ళు బడాబాబులు ఎలాగైనా బతుకుతారు. మిడిల్ క్లాస్ వాళ్ళం సార్ మేము. మా బతుకు మేము బతుకుదాము, ఎవరి మీద ఆధారపడకుండా వీలైతే ఇంకొకరికి సాయం చేద్దామని ఏమైనా ఎన్జిఓస్కి కానీ వీటికి కానీ మేము వెళ్ళి మా వచ్చిన శాలరీస్లోంచి టెన్ పర్సెంట్ ఎంతో పక్కకు పెట్టుకుని వాళ్ళందరికీ మేము సాయం చేస్తున్న పరిస్థితిలో ఇప్పుడు మేమే సాయం కోసం అడుక్కునే పరిస్థితికి దిగజార్చారు సార్ మమ్మల్ని. ఇల్లే తీసే ఇప్పుడు ఇన్ ఎవరైనా ఇల్లు ఉంటేనే కదా సార్ లోపల తిన్నా తినకపోయినా మా పరిస్థితి ఏదైనా కానీ ఒక ఇల్లు అంటూ కట్టుకుంటారు దేనికి సార్? ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి అక్కడికి తిరగలేక కదా పిల్లల్ని పట్టుకుని. మా మమ్మీ చెప్పేశారు చిన్నప్పుడు, పిల్లి పిల్లల్ని పెట్టి ఇల్లంతా తిరిగేయకుండా అలాగా ఎవరిలో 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 తిరగకుండా మనకంటూ ఒక ఇల్లు ఫస్టే సంపాదించుకుని పెట్టుకోవాలి. అప్పుడు మన ఇంట్లో తిన్నా తినకపోయినా ఇంట్లో ప్రశాంతంగా అయితే బతకచ్చు అంటే ఇప్పుడు ఆ ప్రశాంతతనే దూరం చేసేస్తున్నారు సార్ మాకు. ఈ ప్రశాంతత దూరం అయిపోతే మేము ఇక్కడికి వచ్చి ఎందుకు కట్టుకున్నాం సార్? ఇంకొంచెం ప్రశాంతంగా ఉందాం, మన పనులు మనం చూసుకుందాం, వీలైతే వేరే వాళ్ళకి సాయం చేద్దాం, ఎవరికి మేము డిస్టర్బెన్స్ కాదు, మేము ఎవరికి హాని చెయ్యము, ఎందుకంటే మాకేం పని సార్ అవి చేయడానికి. సో ఇది ఇలాంటి పరిస్థితుల్లో మమ్మల్ని ఇలా తీసుకొచ్చారు.
మీకు? మీకు ఎంత నష్టం జరుగుతుంది ఇప్పుడు?
మాకు కోటికి పైగానే నష్టం సార్, కోటికి పైగానే నష్టం.
కోటికి పైగా. మీకు ఎంతమంది పిల్లలు?
నాకు ఒక పాప ఉన్నది సార్, తొమ్మిదేళ్ళు. అది కూడా అడుగుతుంది సార్, ఏంటమ్మా మన ఇల్లు కూల్చేస్తారా, ఏంటమ్మా నా నా బొమ్మలన్నీ ఎక్కడైనా పెట్టుకోవాలా, మన ఇల్లు ఇలా చేస్తారా, ఎందుకమ్మా అలా చేస్తున్నారా అని దానికి కూడా చిన్న పిల్లలకు కూడా అర్థమయ్యే స్థితికి వచ్చేసింది సార్ ఈనాటి రాజకీయాలు ఇక్కడ ఉన్నాయి.
ఒకవేళ కూల్చేస్తే ఇప్పుడు మీరు ఎట్లాగూ ఈఎంఐ అయితే కట్టాల్సిందే.
వచ్చేస్తున్నాం సార్.
ఈఎంఐ ఎంత కట్టుకున్నారు?
ఈఎంఐ ఈఎంఐ మేము డెబ్బై వేల నుంచి డెబ్బై వేల నుంచి లక్ష రూపాయలు అయిపోతుంది సార్.
ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఇక్కడ ఆరు పది రెండు వేల పంతొమ్మిది నుంచి ఉంటున్నాం సార్. అంతకుముందే వన్ ఇయర్ ముందే ఇవన్నీ ప్లాన్ చేసుకున్నాం. రెండు వేల పద్దెనిమిది నుంచి ఈ ప్లానింగ్లో అందరూ మా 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 పేరెంట్స్ సహాయం కానీ, అక్కడ ఉన్న పొలాలు అమ్మేసుకుని కానీ, ఏదైనా అమ్ముకుని డౌన్ పేమెంట్ చేసి మిగతాదంతా గవర్నమెంట్ ఎస్బీఐ బ్యాంకుల ద్వారా వాళ్ళ ద్వారా లోన్లు తీసుకుని కట్టేసుకుని ఇంటి అద్దె కట్టుకునే బదులు ఆ పాతిక వేలేదో లోను కట్టుకుంటే మన పిల్లలకి మన ఇల్లైనా మిగులుతుంది కదా అని ఒకే ఒక్క చిన్న ఆశతో మేము ఇల్లు ఏర్పాటు చేసుకున్నాం సార్. అద్దిల్లులో ఉండలేక ఎవరి
రేవంత్ సర్కార్ ఇట్లా కూల్చేస్తా ఉంది, ఎలా మరి మీ జీవితాలు ఎలా రోడ్డున పడ్డట్టే కదా?
రోడ్డునేంటి సార్, మాకు ఇంకా ఏ జీవన విధానం లేకుండా మేము ఎక్కడో నేను నేను చెప్పినట్టు డెవలప్మెంట్ ఇప్పుడు మూసి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ దానికి దాని పేరు డెవలప్మెంట్ అంటే ఎవరైనా కింద నుంచి పై స్థాయికి వెళ్ళాలనుకుంటారు కానీ పైనుంచి కిందకు తోసేయాలనుకోరు సార్. ఇప్పుడు మమ్మల్ని అదే చేస్తున్నారు. మేము ఆల్రెడీ ఈ స్థాయిలో ఉన్నాము, కొంచెం డెవలప్ అయ్యి ఇప్పుడు డెవలప్మెంట్ని తీసుకొచ్చి కిందకు తీసేస్తే ప్రజలకి ప్రజలు ఆమోదించని డెవలప్మెంట్ అదొక డెవలప్మెంటా? ఎవరైనా ఆమోదిస్తున్నారు సార్. ఇప్పుడు వాళ్ళ ఇల్లు బఫర్ జోన్లో ఉన్నా కానీ లేకపోయినా కానీ చాలామంది ఇది తప్పు, అది తప్పు తప్పు అని ఖండిస్తున్నారు. ప్రజలతో ప్రభుత్వం ఏర్పడింది. సో ప్రజల వ్యా మనం చెప్పే మాటలకి వాళ్ళు వాల్యూ ఇవ్వాలి. అదే మా కోరిక సార్. Thank you.